అందరికీ నమస్తే అండి. 2019 నుంచి 2024 మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన మద్యం కుంభకోణం కీలక దశకు చేరుకుంది. విచారణ ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్ అనుకోవచ్చు. ఎందుకంటే దీనిలో మొత్తం కొల్లగొట్టింది ఎంత, అందులో ఎవరెవరి వాటా ఎంత, బిగ్ బాస్కి వెళ్ళింది ఎంత అనేది సిట్ లెక్కలు తేల్చింది. బిగ్ బాస్కి 2970 కోట్ల వరకు వెళ్ళింది అని ఫైనల్ లెక్క తేల్చారు. ఈ మధ్యలో లావాదేవీలు నడిపిన వారికి ఒక 10% వాటాలు నిర్వహణ కోసం వాళ్ళకి, ఈ 10% వాటాలుగా వచ్చిన వాళ్ళకే ఒక్కొక్కరికి 100 కోట్లు, 150 కోట్లు అలా వచ్చిందనమాట. సో మద్యం స్కామ్లో నిందితులందరూ కూడా కొంత కొంత తీసుకున్నారు. సో దీనిలోనే ఎన్నికల ఖర్చులకు వాడుకున్న వాళ్ళు వాడుకున్నారు, దుబాయ్లో ఫ్లాట్లు విల్లాలు కొనుక్కున్నారు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారు, సినిమాలు తీశారు, అవన్నీ జరిగాయి. అయితే దీనికి ఓవరాల్గా దుబాయ్లో సెంట్రల్ సర్వర్ నిర్వహించారు, ఒక డెన్ నిర్వహించారు అని సిట్ గుర్తించింది. దుబాయ్లో నిర్వహించిన సర్వర్ అండ్ డెన్ తాలూకు వివరాలు ఎవరి పేరు మీద ఉన్నాయి అంటే శ్రవణ్ రావు అని ఆయన ఆల్రెడీ తెలంగాణలో జరుగుతున్న ఫోన్ ట్యాపింగ్ కుంభకోణంలో ఆయన నిందితుడు. ఫోన్ ట్యాపింగ్ ఉంది కదా, ఫోన్ ట్యాప్ చేశారనే అభియోగాల మీద సిట్ విచారణ జరుగుతోంది కదా దాదాపుగా ఏడాదిన్నర నుంచి. అందులో శ్రవణ్ రావు కీలక నిందితుడిగా ఉన్నాడు. ఆయన భార్య పేరిట అండ్ ఆకర్ష్ కృష్ణ అనే వ్యక్తి భార్య పేరిట ఇద్దరూ కలిపి దాన్ని కొనుగోలు చేశారు. 2023లో కొన్నారు. దుబాయ్లోని పారామౌంట్ హోటల్లో ఫ్లాట్ నెంబర్ 5801, 58వ ఫ్లోర్ అంట. ఆ ఫ్లాట్ కొన్నారు 2023లో. కొని ఇద్దరూ కలిపి మరో సంస్థకు అద్దెకిచ్చారు. కాలక్రమేణా ఈ ఇద్దరిలో ఈ ఆకర్ష్ కృష్ణాని పక్కన పెట్టి కంప్లీట్గా దాన్ని శ్రావణ్ రావు స్వాధీనం చేసుకున్నారు. దాంతో ఇతనికి అతనికి కొన్ని విభేదాలు వచ్చాయి. పోనీ శ్రావణ్ రావు ఎవరికి అద్దెకిచ్చారు, అందులో ఎవరుంటున్నారు అనేవి ఆకర్ష్ కృష్ణ ఆరా తీస్తే, ఇదిగో ఈ మద్యం కుంభకోణంలో నిందితులుగా ఉన్న చైతన్య, సైఫ్ అహ్మద్ అండ్ ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం కుంభకోణంలో ఈ ట్రాన్సాక్షన్స్లో కీలకంగా వ్యవహరించిన వ్యక్తులందరూ అందులో ఉండేవాళ్ళంట, స్టే చేసేవాళ్ళంట. అది ఆకర్ష్ కృష్ణకి తెలిసి ఇమీడియట్గా సిట్టుకు సమాచారం ఇచ్చేసాడు ఆయన. సో అక్కడ తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ దీనిలో నిందితుడిగా ఉన్న వ్యక్తికి, ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణంలో నిందితులుగా ఉన్న వ్యక్తికి ఎంత మేరకు అవగాహన ఉంది, ఎంత మేరకు వాళ్ళు కలిసిమెలిసి ఈ ట్రాన్సాక్షన్స్ నడిపించారా అనే దానికి అదే కేంద్ర బిందువు. సో ఇక్కడ వైసీపీ అండ్ బీఆర్ఎస్ లావాదేవీలు ఏంటి, వాళ్ళ లింక్స్ ఏంటి అనేదానికి ఇది ఈ వ్యవహారం బయట పెడుతుందన్నమాట. సో ఇప్పుడు సిట్ మొత్తం అవసరమైతే సిట్ అధికారులు దుబాయ్ వెళ్ళి అక్కడ ఏమైనా వీళ్ళు సర్వర్ మెయింటైన్ చేశారా, దానిలో ఏమైనా ఇంకా డేటా ఏమైనా ఉందా అనేది కూడా సేకరిస్తున్నారు. సో దాదాపుగా సిట్ ఎంక్వైరీ ఎందుకు కంక్లూజన్కి వచ్చిందంటున్నానంటే 3,300 కోట్ల వరకు అవినీతి జరిగింది, దీనిలో 90% అంతిమ లబ్ధిదారు బిగ్ బాస్కి వెళ్ళింది అనేది నిర్ధారించి, మిగిలిందంతా కూడా ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అండ్ విజయసాయి రెడ్డి గారి ఎన్నికల ఖర్చులకి, రాజ్ కసిరెడ్డి సినిమాలు తీయడానికి అండ్ కొన్ని ఫ్లాట్లు కొనడానికి, కృష్ణమోహన్ రెడ్డి గారు అండ్ ధనుంజయ రెడ్డి గారు కూడా కొన్ని విల్లాలు, ఫ్లాట్లు, రియల్ ఎస్టేట్ అవి కొనుగోలు చేయడానికి అండ్ మధ్యవర్తులుగా అటు ఇటు ట్రాన్సాక్షన్స్ నడిపించిన చైతన్య అండ్ సైఫ్, ఈశ్వర్ కుమార్, కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా దుబాయ్లో ఏమైనా కొనుగోలు చేయడానికి, బిజినెస్లు చేయడానికి, ఇలా మొత్తానికి వాడినట్టుగా సిట్ దగ్గర ఆధారాలు, దాని తాలూకు డాక్యుమెంట్స్, అంటే ఫస్ట్ వాంగ్మూలాలు వచ్చాయి, స్టేట్మెంట్లు వచ్చాయి. ఆ స్టేట్మెంట్లకి అనుగుణంగా కొన్ని డాక్యుమెంట్స్ వచ్చాయి, దొరికాయి. దానికి సంబంధించి కాల్ రికార్డ్స్, లొకేషన్స్ అండ్ కొన్ని వీడియోలు అవన్నీ దొరికాయి అన్నమాట. సో అందుకు సిట్ దర్యాప్తు దాదాపుగా కంక్లూజన్కి వచ్చింది. అయితే ఫైనల్గా అందరికీ వచ్చే డౌటు, సరేనయ్యే 10% తిన్నోళ్ళు జైల్లో ఉన్నారు, మరి 90% తిన్న వ్యక్తి బయట ఉన్నారు కదా, అతని జోలికి ఎవరైనా వెళ్తారా అనే డౌట్ రావచ్చు. అది మనందరం నిమిత్త మాత్రులు మాత్రమే, సిట్ కూడా నిమిత్త మాత్రులు మాత్రమే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా నిమిత్త మాత్రులు మాత్రమే. బిగ్ బాస్ జోలికి వెళ్ళాలి అంటే పైన ఢిల్లీ వరకు వెళ్ళాలి, ఢిల్లీ వాళ్ళు ఒప్పుకుంటేనే ఇక్కడ బిగ్ బాస్ జోలికి వెళ్ళాలి. సో నిర్ధారించడం అయితే నిర్ధారించుకున్నారు, అతని దగ్గరికి వెళ్ళింది 90% అని. సో అతని జోలికి వెళ్తారా లేదా అనేది మాత్రం క్లారిటీగా చెప్పలేము. అది పై స్థాయి నుంచి జరగాల్సిన పొలిటికల్ లాబియింగ్, చర్చలు, బోల్డ్ వ్యవహారాలు ఉంటాయి దానిలో. Thank you.